3 రోజుల యుద్ధం రక్తంతో నిండిపోయింది. కానీ ఇవాళ ధర్మం బాణంగా మారింది. ఉదయం అర్జునుడు గాండీవం ఎత్తగా కృష్ణుడు అన్నాడు, ఇవాళ నీ బాణం యుద్ధానికి కాదు, ధర్మానికి సమాధానం చెప్పాలి అని. భీష్ముడు తెల్ల గుర్రాల రథంపై నిలబడి, రాపార్థ, నేను నీ తాతను కాదు, నీ పరీక్షను అంటూ గర్జించాడు. బాణాలు ఆకాశాన్ని చీల్చాయి. రథం చీలిపోయింది. కృష్ణుడు కోపంతో చక్రం ఎత్తి దూసుకెళ్లాడు. భీష్ముడు చిరునవ్వుతో, రామాధవ, నిన్ను చూడటమే నా మోక్షం అన్నాడు. అర్జునుడు ఆయనను ఆపుతూ, స్వామీ, మీ రక్తం కాదు, నా బాణం ఆయనను విమోచనం చేయాలి అన్నాడు. ఒక్క క్షణంలో బాణం గాలిని చీల్చి భీష్ముని కవచాన్ని దాటింది. రక్తం నేలను తాకగానే గంగ గర్జించింది. భీష్ముడు కళ్ళు మూసి చిరునవ్వు నవ్వాడు. ఎందుకంటే ఆయన పడిపోలేదు, ఆయన ధర్మం లేచింది. ఫుల్ వీడియో కావాలంటే మన ఛానల్ నేమ్ కిందనే ఫుల్ వీడియో లింక్ ఉంది. అలాగే తప్పకుండా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి.